జై సిద్ధుతో గొడవ పడుతూ మర్యాదగా పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ తాళి నువ్వే కొట్టేశావని పోలీస్ స్టేషన్లో లొంగిపో, నీ వల్ల పాపం తులసి గారిని అరెస్ట్ చేశారు అని చెప్పి జై అంటూ ఉంటే అప్పుడు సిద్ధు ఏంటి తులసిని అరెస్ట్ చేశారా అని చెప్పి షాక్ అవుతూ, తులసి నా బాధ్యత, తనని నేను విడిపిస్తాను, నువ్వు తన గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, వెళ్ళిపో అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. చూడు, రేపు సాయంత్రం వరకు తులసి గారు పోలీస్ స్టేషన్ నుండి రిలీజ్ అవ్వాలి, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి జై అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత సిద్ధు అసలు తులసిని పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటి, ఏం జరుగుంటుంది అని చెప్పి సిద్ధు కంగారు పడిపోతూ పోలీస్ స్టేషన్కి వస్తూ ఉంటాడు. మరోపక్క కనిష్క ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తుంది. ఆ తులసి పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇంకేం చేస్తుంది మేడం, ఏడుస్తూ సెల్లోనే ఉంది అని చెప్పి అంటూ ఉంటే, మరి మీ స్టైల్లో ఎంక్వైరీని మొదలు పెట్టారా, తాళి నువ్వే తీసావా అని మామూలుగా అడిగితే అదేం సమాధానం చెప్తుంది, ఎలాగైనా సరే దాని చేత నిజం ఒప్పించండి, అప్పుడే కదా దానికి కోర్టులో శిక్ష పడేది, పైగా ఆధారాలతో సహా దాని హ్యాండ్ బ్యాగ్లోనే తాళి దొరికింది కాబట్టి మీరు మీ స్టైల్లో ఎంక్వైరీ చేస్తే చచ్చినట్టు నిజం ఒప్పుకుంటుంది, స్టార్ట్ చేయండి కోటింగ్ అని చెప్పి కనిష్క ఇన్స్పెక్టర్కి చెప్పడంతో, అలాగే మేడం, మీరు చెప్పిన తర్వాత మేము స్టార్ట్ చేయకుండా ఉంటామా, ఇప్పుడే మా వాళ్ళకి చెప్పి లాఠీతో దెబ్బలు కొట్టిస్తాను, అప్పుడు దెబ్బకి నిజాలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి అని చెప్పి ఇన్స్పెక్టర్ లేడీ కానిస్టేబుల్ అని పిలిచి ఆ తులసి ఏమైనా నిజం చెప్పిందా అని అడుగుతూ ఉంటే, లేదు లేదు సార్, మేము ఎంత అడిగినా సరే నాకేం తెలీదనే సమాధానమే చెప్తుంది అని అంటూ ఉంటే, మీరు అలా బుజ్జగించినట్టుగా అడిగితే ఏం సమాధానం చెప్తుంది, అందుకే మన స్టైల్లో నేరస్తులను విచారించినట్టుగా విచారించండి, అప్పుడే నిజం ఒప్పుకుంటుంది అని ఇన్స్పెక్టర్ చెప్పడంతో ఇక ఆ లేడీ కానిస్టేబుల్స్ అందరూ కూడా వెళ్ళి లాఠీతో తులసిని కొడుతూ ఉంటారు. ఏయ్ చెప్పవే, మర్యాదగా నిజం చెప్పు, ఎందుకు ఆ తాళిని దొంగతనం చేశావు అని అడుగుతూ ఉంటే, మేడం ప్లీజ్ మేడం, మీకు దండం పెడతాను, దయచేసి నన్ను వదిలేయండి, నిజంగానే ఆ తాళి నా హ్యాండ్ బ్యాగ్లోకి ఎలా వచ్చిందో తెలీదు అని తులసి అంటూ ఉంటుంది. నువ్వు ఇలా అడిగితే ఎందుకు నిజం చెప్తావే, నీకు ఈ కోటింగ్ సరిపోలేదనుకుంటా అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా తులసిని ఎంతగానో లాఠీతో కొడుతూ ఉంటారు. ఇక ఆ ఇన్స్పెక్టర్ తులసి దగ్గరికి వచ్చి ఇక చాలే మీరు వెళ్ళండి అంటూ ఆ లేడీ కానిస్టేబుల్ను అక్కడి నుండి పంపించేసిన తర్వాత, ఎందుకు తులసి నువ్వు అనవసరంగా దెబ్బలు తిని నీ బ్యూటీని పాడు చేసుకుంటావు, ఒక్కసారి నేను చెప్పిన దానికి ఒప్పుకుంటే నిన్ను మహారాణిలాగా చూసుకుంటాను, నీకు ఏ లోటు రానివ్వను, నీ పెదవుల మీద లిప్స్టిక్ ఉండాలి కానీ ఇలా రక్తం ఉండకూడదు, నిన్ను చూస్తూ ఉంటే నా గుండె తరుక్కుపోతుంది అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ తులసితో అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఛీ, నీలాంటి వాళ్ళు ఉండబట్టేరా పోలీస్ వ్యవస్థ మీదే జనాలకు నమ్మకం పోతుంది అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఏ ఏంటే ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నావు, ఏమోలే పాపం అని చెప్పి నీకు శిక్ష తగ్గిద్దామని నేను నీకు ఆఫర్ చేస్తూ ఉంటే లోకుగా చూస్తున్నావేంటి? నీకు ఇలా కాదు, రేపు నీ కోటింగ్ ఇంకా పెంచుతాను, నాతో ఎందుకు పెట్టుకున్నానా అని నువ్వు అనుక్షణం బాధపడేలాగా చేస్తాను అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ తులసిని బెదిరిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే స్టేషన్కి వచ్చిన సిద్ధు తులసితో ఆ పోలీస్ అసభ్యంగా ప్రవర్తించడం అంతా కూడా వినేస్తాడు. వీడు తులసిని చాలా ఇబ్బంది పెడుతున్నాడు, వీడికి బుద్ధి చెప్పాలి అని సిద్ధు అనుకుంటాడు. ఇక సిద్ధు పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత, సార్ సిద్ధుబాబు మీరా? నమస్కారం సార్, మీరేంటి పోలీస్ స్టేషన్కి వచ్చారు? అయినా నాన్నగారు ఈ తాళి విషయం గురించి నాతో ఫోన్లో మాట్లాడారు, ఆ తాళి దొరికేసింది కదా, మరి ఇంకా మళ్ళీ పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చారు అని ఆ పోలీస్ అతను అడుగుతూ ఉంటే అప్పుడు సిద్ధు తనని రిలీజ్ చేయమని చెప్పడానికి వచ్చాను అని సిద్ధు అంటాడు. సార్ ఆ అమ్మాయిని రిలీజ్ చేయడం కుదరదు సార్, ఆధారాలన్నీ పక్కాగా ఉన్నాయి, తన హ్యాండ్ బ్యాగ్లోనే తాళిబొట్టు దొరకడం వల్ల తనని మేము వదిలేయలేము అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అసలైనా ఎవరయ్యా నీకు పోలీస్ ఉద్యోగం ఇచ్చింది? తాళి తన హ్యాండ్ బ్యాగ్లో దొరికినంత మాత్రాన తను దొంగతనం చేసినట్టేనా? ఎవరైనా కావాలని ఆ తాళిని తన హ్యాండ్ బ్యాగ్లో వేసి ఉండొచ్చు కదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అవన్నీ మాకు తెలుసు సార్, మా రూల్స్ని మేము ఫాలో అవుతున్నాం అంతే అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు తులసి దగ్గరకు వచ్చి, తులసి నువ్వేం కంగారు పడకు, ఎలాగైనా సరే నిన్ను నేను బయటకు తీసుకొస్తాను అని చెప్పి పోలీస్ స్టేషన్ నుండి బయటకు వచ్చి ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక డ్యూటీ పూర్తి చేసుకుని ఇన్స్పెక్టర్ పోలీస్ స్టేషన్ నుండి వెళ్తూ ఉంటే వీడు తులసితోనే అసభ్యంగా ప్రవర్తిస్తాడు కదా, ఇంకోసారి తులసి జోలికి వీడు రాకుండా వీడికి సరైన ట్రీట్మెంట్ ఇవ్వాలి అనుకుని వెళ్తున్న పోలీసుని ముసుగు వేసి సిద్ధు చితక్ కొడుతూ ఉంటాడు. అలా లాఠీతో సిద్ధు చితక్ కొట్టడంతో ఇక ఇన్స్పెక్టర్ ఆ దెబ్బలు తట్టుకోలేక దెబ్బలు కొట్టింది ఎవరో తెలియక చుట్టూ చూస్తూ కుంటుతూ కుంటుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక రాత్రిపూట తులసి ఒంటరిగా స్టేషన్లో ఉండడంతో సిద్ధు తులసికి కాపలాగా స్టేషన్ బయటే నిలబడి ఉంటాడు. ఇక అప్పుడే తులసిని కలవడం కోసమని చెప్పి లక్ష్మి పోలీస్ స్టేషన్కి వస్తుంది. అక్క నువ్వేంటక్క ఈ టైంలో వచ్చావు అని సిద్ధు అంటూ ఉంటే, బాబు సిద్ధు, నా కూతురు తులసిని పోలీసులు అన్యాయంగా అరెస్ట్ చేశారు, నీకు దండం పెడతాను, ఎలాగైనా సరే నా కూతుర్ని విడిపించు బాబు అని చెప్పి లక్ష్మి దండం పెడుతూ ఉంటే, అక్క తులసి గురించి నువ్వేం ఆలోచించకు, అంతా నేను చూసుకుంటాను కదా అని చెప్పి సిద్ధు లక్ష్మికి ధైర్యం చెబుతూ ఉంటాడు. ఆ తర్వాత లక్ష్మి తులసిని కలవడం కోసం అని చెప్పి లోపలికి వస్తూ ఉంటుంది.
మరో పక్క జై ఇంటికి రాగానే జాను, ఏమండి మా అక్కని విడిపించారా అని చెప్పి అడుగుతుంటే, లేదు జాను విడిపించాలనే అనుకున్నాను, కానీ పోలీసులు సాక్ష్యాలు ఉండడం వల్ల తులసిని వదిలేయలేమని అంటున్నారు. రేపు లాయర్ని తీసుకువెళ్తాను, తులసికి బెయిల్ ఇప్పించే ప్రయత్నం చేస్తాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పి జై అంటూ ఉంటాడు. అసలు దీనంతటికీ కారణమా సిద్ధుగాడు, కానీ వాడి గురించి నేను నిజాన్ని బయట పెట్టలేను. నేను వాడి గురించి బయట పెడితే వాడు నా గురించి బయట పెడతానని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని చెప్పి జై ఆలోచిస్తూ ఉంటాడు. మరో పక్క లక్ష్మి సెల్లోకి వచ్చాక తులసి ఎంతగానో ఏడుస్తూ ఉంటే, అమ్మ తులసి ఏంటమ్మ ఈ రక్తం అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అసలు ఆ అమ్మవారి తాళి నా బ్యాగ్లోకి ఎలా వచ్చిందో తెలియడం లేదమ్మా, ఎందుకంటే ఆల్రెడీ నా మెడలో ఒక తాళుంది అని చెప్పి అసలైన అమ్మవారి తాళిని ఎవరో నా మెడలో కట్టేశారు. కానీ ఆ కట్టిన వ్యక్తి ఎవరో ఎక్కడుంటారో ఏమీ కూడా తెలీదు. అసలు నా హ్యాండ్ బ్యాగ్లోకి మరొక తాళి ఎలా వచ్చిందో తెలీదు అని చెప్పి తులసి బాధపడుతూ ఉంటుంది. దాంతో లక్ష్మి ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ, అమ్మ తులసి, ఇన్ని రోజులు నీ పెళ్ళవ్వలేదని బాధపడితే ఇప్పుడు నీకు పెళ్ళయ్యి నీ భర్త ఎవరో తెలియక బాధపడాల్సి వస్తుంది అని చెప్పి లక్ష్మి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అమ్మ ఏడవకమ్మా, నా జీవితంలో ఇలా కష్టాలు అనుభవించాలని నా రాతలో రాసిపెట్టి ఉందేమో, అందుకే ఒకదాని తర్వాత ఒకటి కష్టాలు వస్తూనే ఉన్నాయి అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత లక్ష్మి ఆరోగ్యం బాగోలేకపోవడంతో, అమ్మ దయచేసి నువ్వు ఏడవద్దు, ఆ దేవుడు మనకి ఏదో ఒక దారి తప్పకుండా చూపిస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది, నువ్వు టాబ్లెట్స్ వేసుకోవాలి కదా, ఇంటికి వెళ్ళమ్మా అని చెప్పి తులసి లక్ష్మిని ఇంటికి పంపించేస్తూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే పోలీస్ స్టేషన్కి మీడియా వాళ్ళు వస్తారు. గోదాదేవి కళ్యాణంలో తాళి కొట్టేసిన దొంగ ఇప్పుడు మీ పోలీస్ స్టేషన్లోనే ఉన్నారని తెలిసింది, ఒకసారి ఆవిడ్ని తీసుకొస్తే మేము ఫోటోలు తీసుకొని న్యూస్లో వేసుకుంటాము అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక తులసిని లాకప్లో నుండి ఇన్స్పెక్టర్ బయటకు తీసుకొని వస్తాడు. ఇదిగో ఈ అమ్మాయి అమ్మవారి తాళిని దొంగతనం చేసింది అని చెప్పి మీడియా ముందు తులసిని దోషిగా ఆ ఇన్స్పెక్టర్ నిలబెడతాడు. ఇక దాంతో మీడియా వాళ్ళంతా కూడా ఆ అమ్మవారి తాళిని మీరు ఎందుకు దొంగతనం చేశారు, మీ పెళ్ళి ఆపడం కోసమేనా అని చెప్పి అలా వాళ్ళు ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఇక దాంతో తులసిని దొంగగా టీవీలో చూపిస్తూ ఉంటే అది చూసి కనిష్క చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న సిద్ధు తట్టుకోలేక ఆ మీడియా వాళ్ళ దగ్గరికి వచ్చి, ఏంటి పదే పదే దొంగతనం చేశావు చేశావు అంటున్నారు, తులసి దొంగతనం చేయడం మీరేమైనా కళ్ళారా చూసారా అని చెప్పి సిద్ధు వాళ్ళ మీద మండిపడుతూ ఉంటారు. ఇక దాంతో ఏంటయ్యా ఆవిడంటుంటే మీకెందుకు అంత పౌరుషం పొంగుకొస్తుంది, మీరేమైనా ఆవిడ భర్తనా బాయ్ ఫ్రెండా అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటే, అవును తన భర్తని నేనే అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నిజానికి ఆ తాళి దొంగతనం చేసింది తులసి కాదు నేను. పోయిన అమ్మవారి తాళిని నేను దొంగతనం చేసి తులసి మెడలో కట్టాను అని చెప్పి సిద్ధు మీడియా ముందు చెప్పడంతో ఇక ఇదంతా చూస్తున్న కనిష్క ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మీరు కావాలని ఆ అమ్మాయిని బయటపడేయడం కోసం అబద్ధం చెప్తున్నారు కదా అని మీడియా వాళ్ళు అంటూ ఉంటే, లేదు, తులసి మెడలో నేను తాళి కట్టాను అనడానికి నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది అంటూ తన దగ్గరున్న సీసీటీవీ ఫుటేజ్ని పోలీసులకు మీడియా వాళ్లకు సిద్ధు చూపించడంతో ఇకప్పుడు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. పోయిన అమ్మవారి తాళిని మళ్ళీ చేయించిచ్చే బాధ్యత నాది. నేను మీడియా సమక్షంలో అందరికీ క్షమాపణలు చెప్తున్నాను. ఇప్పటి వరకు నా వల్ల భక్తులందరూ కూడా ఇబ్బంది పడ్డారు అని చెప్పి సిద్ధు దయచేసి ఇప్పటికైనా తులసిని వదిలేయండి అంటూ సిద్ధు సాక్ష్యం చూపించడంతో ఇకప్పుడు పోలీసులు తులసిని విడుదల చేస్తూ ఉంటారు. ఇక సిద్ధుకి తులసికి పెళ్లి జరిగిపోయిందని మీడియాలో న్యూస్ వస్తూ ఉండడంతో అది చూసిన బసవరాజు ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. మరోపక్క తులసి కుటుంబ సభ్యులందరూ కూడా న్యూస్ చూసి షాక్ అవుతూ ఉంటే తులసి కూడా సిద్ధు తన భర్త అన్న నిజం తెలుసుకుని షాక్లో ఉండిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.